మనల్ని చూసిన ఆనందంలో పిచ్చికో కలిసినట్టు అరుస్తాడు అక్కడ బాబాయ్ డిస్టర్బ్ అవుతాడు వీడిని బయటికి తీసుకెళ్దాం ఆ ఈ మనిషి మంచంతో సహా ఎక్కడ మాయమయ్యాడు బాబాయ్ బాబాయ్ గోపాల్ గోపాల్ బాబాయ్ ఎక్కడ కనిపించడం లేదు తీసుకెళ్ళింది ఆయన నేను నిన్ను నిన్నుకుదానే అయినా ఒంట్లో బాలేదా ఇంటి మంచతో మోసుకెళ్ళారు మంచోత్తం మోసుకెళ్లారా ఎవర్రా పట్టుకోయ నాకేం తెలుసు నీ కోసం లోపలికి వచ్చారు ఓహో అయితే కచ్చితంగా అప్పుల అయి ఉంటారు నన్ను కూడా మోసుకెళ్ళిపోయి ఉంటారు ఒరే నేను ముందు ముందెళ్తాను నువ్వు వెనక వచ్చాయి ఓకే మనుషులు తీసుకొచ్చాయి చందు నువ్వు వెళ్ళి బాబాయ్తో మాట్లాడుతుండు నేను వీడి క్లాస్ పీకి వస్తాను క్లాసా వీడికి షాక్ ఇస్తే గానీ మన ట్రాక్ లోకి రాడు నువ్వు వెళ్ళు ఎవరు రే చంద్రు నువ్వేంట్రీ ఇక్కడ అయితే అరవింద్ నేను ఎత్తుకొచ్చిన మంచం మీద పడుకుంది నువ్వు కదా మోసుకొచ్చింది మీరా ఎక్కడ్రా వీడు వాడేవాడు వాడి బాబాయ్ పిచ్చి కొట్టి కొట్టాను వీళ్ళు సారీ బాబా హోటల్లో చపాతి పిండిని బాధినట్టు బాధి సారీ చెప్తారా సారీ మన కొట్టు కొట్టుకి హెడ్ రెండేట్లే పిని హెడ్ కాదురా ఇది బెడ్ రే నన్ను చెప్పాలనుకుంది నువ్వురా నేనా ఆ ఎవరో ఇద్దరు ఆకర్తకులు నిన్ను కిడ్నాప్ చేశారని తెలిసి కాపాడదామని పరిగెత్తుకుంటూ వస్తే నన్ను కొడతావురా నువ్వు ఎస్ బాస్ వాళ్ళు ఇద్దరు మరు అర్థమైంది నిన్ను క్లోజ్ చేయడానికి హైదరాబాద్ వచ్చాను మీ బాబాయ్ టైం బాగోక నా చేత తన్నులు తిన్నాడు అంత తప్పు నేనేం చేశాను ఏం చేసావా మన చంద్రుకి ఆ పుల్లరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృత్ దగ్గర ఎందుకు అబద్ధం చెప్పావు అది నువ్వు నమ్మావా ఏదో రీల్ చుట్టాను అంతే చుట్టావా ఏంటా చెప్పేది నువ్వు ఏంటి నువ్వు చెప్పేది పని చాలా చంపేస్తారు ఎందుకు కొడుతున్నావు ఏం తప్పు చేశాడని అన్నిటికీ వెదక కారణంరా నీకు ఆ పుల్లరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృతకు లేనిపోనివ్వని చెప్పాడు అది నమ్మి పుల్లరాజుకు అమృత లెటర్ రాశాడు అడిగితే వేళ కొడవ నువ్వు చేసిన పనికి చంపి చెరువులో పడేవా రే చంపరా చంపు ఓరేయ్ నువ్వు చెప్పబట్టే కదా ఇదంతా చేశాను చంపబారు చెప్పరా గోరుపి మాట్లాడవే కుక్కల చెల్లెలు ఆకాశ రమణ ఉత్తరం గురించి చెప్పిందా వేరేమి చెప్పలేదా వీడు ఆ పులిరాజు కూతురు పెళ్లి చేసుకుంటే తనకెట్టి ప్రేమిస్తే తనకెట్టి దాని గురించి నువ్వు అడగవా నన్ను అడగరా నేను చెప్తాను నీ చెల్లెలు చంద్రుణ్ణి ప్రేమించిందిరా ప్రేమించింది కానీ వీడు అలా అనుకోలేదు తన స్నేహితుడు చెల్లెల్ని ప్రేమించడం తప్పనుకున్నాడు అది స్నేహాన్ని చేసే ద్రోహం అనుకున్నాడు అందుకే ప్రేమను ఒప్పుకోలేదురా ఇవన్నీ ఆమెకు వివరంగా చెప్పాలి వీడు నాతో అన్నాడు నాకు న్యాయం అనిపించింది అనిపించడమే కాదు అదే న్యాయం ఏ స్నేహితుడైనా అలాగే అంటాడు నిజమేమిటో తెలుసుకోకుండా అనవసరంగా నేను కొట్టాను ఐఎమ్ సారీ రా కొట్టింది నువ్వేగా పర్లేదురా అంతా ఫ్రెండ్షిప్ కోసమేగా నాకు సంతోషమే సంతోషమే రా చంద్రు అమృత చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతాను రే ఇలాంటి మంచి మనిషి మా ఇంటికి అల్లుడిగా రావటం ఒక అమృతకే కాదురా మా అందరి అదృష్టం ఏయ్ ఆ దేవుడు మనల్ని పుట్టించింది ఫ్రెండ్స్ గా రా ఇక మీదట ఆ దేవుడు వచ్చి మన విడదేయాలనుకున్నా విడదీయలేదు బాస్ కట్టి ఉరుస్తారు మేడకి రంగం మానేసి మేకల్లు కొస్తారా మేకల్లు కొయ్యటానికి కాదురా కిడ్నాపర్ల తల నరకడానికి ఒక్క దెబ్బకి రెండు తల్లు తెగ్గి పడిపోవాలి బాస్ బ్రెష్ పెట్టుకోవాల్సిన చేతులు కత్తి పెట్టుకుంటే చూడండి బాస్ ఆ కత్తి నైపుటి నేను చేస్తాను నాన్నే చెప్పా వావ్ నువ్వు నాకు నచ్చావ్వ ఈ నెలకి నీ గీతాం నెలకి పది రూపాయలు పెంచుతున్నారు బాస్ అంతా ఒరే మీరిద్దరు ఇక్కడే ఉండండి నేను వెళ్ళి మా బాబాయ్తో మాట్లాడొస్తాను ఓకే వెళ్ళు వెళ్ళి చేసుకుని ఇల్లు చూసుకుని నీకు గుడ్ న్యూస్ తెలుసా నేను పనులు పీకేశాడా కాదు బాబాయ్ నాకు పది రూపాయలు జీతం ఇచ్చాడు ఒరేయ్ నీకు ఇప్పుడు ఇస్తున్నదే దండగైతే ఇంకా పెంచాడా బాబాయ్ అసలు బుద్ధి లేదురా అవును బుద్ధి ఉంటే నేను ఎందుకు పెట్టుకుంటాడా బాబాయ్ ప్రశ్నలు పట్టుకోవడం చేతగానే వాళ్ళకు కూడా జీతం పెంచుతున్నావు అసలు జీతం లేకుండా పనిచేయడానికి చాలా మంది ఉన్నారు పిచ్చి సన్నాసి ఈ రోజుల్లో డబ్బులు తీసుకోకుండా ఉద్యోగాలు చేసేవాడు ఎవరా అప్రెంటిస్ అంటే ఆపరేషనా కాదు బాబాయ్ జీతం లేకుండా పనిచేసే వాళ్ళని అఫ్రంట్ అంటారు జీతం లేకుండా వాళ్ళ ఎంత మంచి ఐడియా చెప్పేవరా ఈ రోజు నుంచి మన దగ్గర పనిచేసేసి అఫ్వాల్ సంస్ పెట్టుకుందావరా అంత మందిని నేను తీసుకురాని గాని ఇద్దరున్నారు కావాలా వద్దా ఓకే పర్మిషన్ వాళ్ళకి ఉద్యోగాలు నేను వాళ్ళ ఫుడ్ బెడ్ మాత్రం నువ్వు చూసుకోవాలి రేపు మన పనికి ఎక్కడికి వెళ్తున్నావు జమీందారు బంగ్లాకి నన్ను కొట్టిన వాళ్ళని కనీసం కొట్టడానికి ఉపయోగపడతారా వాళ్ళని తీసుకొచ్చాయి బాస్ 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 ఏంట్రా ఏంటా కంగారు వచ్చారు బాస్ ఆ చెట్టు పట్టు వచ్చారు వచ్చేసారా ఎక్కడరా ఆ చెట్టు పక్కన నిలబడి మీకు స్పాట్ పెట్టడం ప్లాన్ చేస్తారా రండి నన్ను కాపాడాల్సి పోయి వాళ్ళ గొప్ప చెప్తానంటావు ఏంట్రా మరి పని నువ్వు ఒక్కడ చూసుకుని అక్కడికి వెళ్ళు ఆ తర్వాత అక్కడ ఏం జరిగిందో వచ్చి నాకు చెప్పు నేను రాకపోతే అక్కడ ఏం జరిగిందో నేను ఊహించగలను రా వస్తే వస్తే నువ్వు చెప్పి చేస్తావు కదా అర్థమైంది ఆ చెత్త చెప్తావు వెనక నుంచి వచ్చి దయ్యంలో గీరి భయపెడతావు ఎవరు నేనా ఆ నువ్వే చేత్తో కత్తి పట్టుకొని కసాయ వాళ్ళ భయపెడుతున్నావు నేను చెప్పిన అప్రెంటిస్లో వచ్చారు అఫ్రెంటిస్లో ఎవరురా వాళ్ళు ఎక్కడో అవును ఏరి నండ్రా నీ వల్ల నన్ను కొడుతున్నాడు బాబాయ్ బాబాయ్ ఆ వీళ్ళే ఓకే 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 ఏంటి బాబాయ్ అక్కడ చూస్తున్నాం మంచిగా అయిందా ఇంతలో తప్పించుకున్నారే నెక్స్ట్ టైం దొరకపోరా అప్పుడు చెప్తా ఇదిగో ఇది తీసుకునేసేయండి ఎవరిని వాళ్ళనే ఇదిగో అప్రెంటిస్ లో అప్పర సెంటర్ లో కాదు అప్రెంటిస్ ఏపీఆర్ఓ ఏ చెప్పింది చెయ్యి నేను ఏమైనా పరీక్ష వెళ్తున్నా పాఠాలు నేర్పుతున్నావు అలా ఒక గర తీసుకొని నా వెనకాలే ఫాలో అవ్వండి నేను అలా వెళ్ళి వాళ్ళని ఒక నరుకు నరుకుతాను మీరు కూడా ఒక వెయిట్ వేసి వాళ్ళని క్లోజ్ చేసేయండి ఇదే మీ ఫస్ట్ డ్యూటీ కమాన్ ఫాలో ఓకే ఓకే ఎవరినేసేయమంటున్నాడు ఎవరైతే ఏంట్రా వేసే మొదటి డ్యూటీ అన్నాడుగా పద